నన్ను అలక్ష్యము చేసిన వారిలో ఎవరునూ, అది విషయం.
అలక్ష్యము చేసిన వారిలో ఎవరును దానిని చూడరు.
నన్ను అలక్ష్యము చేసిన వారిలో ఎవ్వరు దానిని చూడరు. దేనిని చూడరు? కనానును చూడరు, కనానును చూడరు. కనానును చూడకుండా చాలామంది ఇశ్రాయేలీలు మధ్యలోనే రాలిపోవటానికి గల కారణం ఏమిటంటే వాళ్ళు దేవాది దేవుడైన ప్రభువుని అలక్ష్యము చేశారు. ఆనాడు ఇశ్రాయేలీలు అలక్ష్యము చేసి ఎలాగైతే కనానులో ప్రవేశించలేకపోయారో, ఈనాడు కూడా క్రైస్తవులు అనబడిన వారు లేక విశ్వాసులు అనబడిన వారు ప్రభువైన దేవుని వాక్యమును ఆయన సత్యమును అలక్ష్యము చేస్తే ఎవ్వరూ పరలోకములోనికి ప్రవేశించలేరు. అందుకని నేను ఇందాక ఏమన్నాను? ఈ నీతిని నేర్చుకోని వారు అద్వితీయుడైన వానిని అలక్ష్యము చేస్తారు అన్నాను. ఎవరైతే దైవ నీతిని నేర్చుకోరో వాళ్ళు దేవాది దేవుని అలక్ష్యం చేస్తారు. ఆ అలక్ష్యమునకు వాళ్ళు చెల్లించుకునే భారీ మూల్యం ఏంటంటే వాళ్ళు దేవుని రాజ్యము అనబడిన పరలోకములో ప్రవేశించలేరు. ఇది నేను చెప్పటం కాదు, దేవుని వాక్యం చెబుతుంది. దేవుని వాక్య సత్యం మనం సరిగా అర్థం చేసుకోవాలి. వారు నన్ను అలక్ష్యము చేసిన వారిలో ఎవరునూ దానిని చూడరు, దానిలో ప్రవేశించరు అని దేవుడే చెప్తున్నాడు. అలక్ష్యము అంటే అర్థం చేసుకోవాలి మనం. అలక్ష్యం అంటే లక్ష్యము చేయకపోవటం, పట్టించుకోకపోవటం, నిర్లక్ష్యముగా ఉండటం. ఈ నిర్లక్ష్యానికి ఏదో యాడో కూడా వస్తుంది కదా, నీ నిర్లక్ష్యానికి చెల్లించాలి భారీ మూల్యం అని. అలక్ష్యం చేస్తే అంత భారీ మూల్యం. ఏంటి ఆ భారీ మూల్యం అంటే చాలా ప్రమాదం అన్నాను. అందుకనే ఏంటి ఆ ప్రమాదం అంటే పరలోకములో ప్రవేశించలేరు. కాబట్టి నీతిని నేర్చుకోవాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగా. Learn righteousness.